హాయ్ అండి, నమస్తే. రాంబో dairyfarm నుంచి మాట్లాడుతున్నాం. అలాగే ఈరోజు వచ్చిందండి లోడు. ప్రత్యేకంగా నలభై సాల్తీలు ఉన్నాయి మన దగ్గర. Pure A one quality Murrah బర్రెలు ఇప్పుడు సేల్స్లో పెట్టడం జరిగింది. ఇందులో ప్రెగ్నెంట్ ముప్పై ఐదు ఉన్నాయి సార్. పాడి ప్రత్యేకంగా ఒక ఐదు ఉన్నాయండి. ప్రెగ్నెంట్ కూడా మూడు రోజులు కానీ నాలుగు రోజుల్లో డెలివరీ అయిపోతాయి ఇవన్నీ కూడా. చూడండి, అన్ని A one quality second lactation తెచ్చాం మొత్తం అన్నీ కూడా. ఈ క్వాలిటీలు వీటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అలాగే చెప్పే వీటి గురించి చెప్పే ముందు మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాటవలపల్లి గ్రామం అండి. మాది రాజమండ్రి సరౌండింగ్లోనండి మా dairyfarm. నా పేరు వచ్చి రాజయ్య అండి. ఇప్పుడు dairyfarmలో పూటకు తొమ్మిది లీటర్ల నుంచి ఎనిమిది లీటర్లు ఇచ్చి ఉన్నాయి, ఏడు లీటర్లు ఇచ్చి ఉన్నాయి, ఆరు లీటర్లు ఇచ్చి కూడా ఉన్నాయండి మన దగ్గర. Pure A one quality Murrah ఉన్నాయండి, బిన్నీ ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ స్టాక్లో అయితే. ప్రతి బరి గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రండి చూడండి. చూడండి, సెకండ్ యాక్టివేషన్ ప్యూర్ murra, ఆరు పళ్ళ మీద ఉంది. దీని బుర్ర క్వాలిటీ కానీ కింద అటర్ క్వాలిటీ కానీ చాలా టాప్ లెవెల్లో ఉంటుంది. చూడండి, జెడ్ బ్లాక్ పూటకు తొమ్మిది లీటర్లు చెప్తున్నారు, రోజుకి పద్దెనిమిది లీటర్లు ఇస్తుంది. ఏ వన్ క్వాలిటీ అండి. చూడండి, వీ షేప్ ముర్రాకి ఎప్పుడు కూడా ఈ వీ షేప్ ఉంటుందండి. జెడ్ బ్లాక్ కూడా ఉంటుంది కలర్ కూడా. మీరు ఎక్కడికి వెళ్ళినా అదే గమనించుకోవాలా. హైట్ కాదండి కావాల్సింది, బరికి ఎంచేపు బార్ ఉండాలా, ఆ క్వాలిటీ అట్టర్ క్వాలిటీ కూడా అలా ఉండాలండి. చూడండి, మన దగ్గర ఉన్న క్వాలిటీ రాజమండ్రిలో కూడా ఎవరి దగ్గర కూడా ఉండదు రాజమండ్రి dairyfarm చెప్పి. మన రాంబో dairyfarm అంటే ఏ వన్ క్వాలిటీ murra బర్రెలు ఎప్పుడు కూడా మన దగ్గర ఉంటాయి. యాభై నుంచి అరవై శాలరీలు ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. చూడండి, ఇది కూడా సెకండ్ యాక్టివేషన్. పూటకి ఎనిమిది లీటర్లు చెప్పిన రోజు పదహారు లీటర్లు ఇస్తుంది. ఆరు పళ్ళు మీద ఉంది. చూడండి, కలర్ కానీ స్కిన్ క్వాలిటీ కానీ చాలా టాప్ లెవెల్లో ఉంటుంది. చూడండి, ఇది కూడా ఇది సెకండ్ యాక్టివేషన్. పూటకి ఎనిమిది లీటర్లు చొప్పున రోజు పదహారు లీటర్లు ఇస్తుంది. అలాగే ఈ మూడు కూడా ప్రెగ్నెంట్ అండి. నాలుగు రోజులు పడుతుంది డెలివరీ అవడానికి. మంచి క్వాలిటీ అండి, స్కిన్ క్వాలిటీ కానీ కింద చర్మం మొత్తం మోడల్ అంతా బాగుంటుందండి. చూడండి, ఇదిగోండి, ఇది కూడా ఏ వన్ క్వాలిటీ murra. చూడండి, సెకండ్ యాక్టివేషన్ డెలివరీ అవడానికి ఇంకా ఎనిమిది రోజులు టైం ఉందండి దీనికి. చూడండి క్వాలిటీ, బుర్ర క్వాలిటీ కూడా ఎలా ఉందో, జెడ్ బ్లాక్ అండి. అలాగే ఇది కూడా చూడండి, డెలివరీ అవడానికి ఎనిమిది రోజులు టైం ఉంది దీనికి, ఇంకా ఆరు పళ్ళ మీద ఉంది. చూడండి, స్కిన్ క్వాలిటీ కానీ అటర్ క్వాలిటీ కానీ చాలా టాప్ లెవెల్లో వస్తుంది. ఈరోజే దిగిన లోడ్ అండి ఇది, అందుకనే కొంచెం క్వాలిటీ కూడా చూడండి టాప్ లెవెల్లో ఉంటుంది. చూడండి, ఇది కూడా చూడండి, ఆరు పళ్ళ మీద ఉందండి.
ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు ఇస్తుందండి పెయ్య. చూడండి బుర్ర క్వాలిటీ కూడా రూపాయి రింగ్ టైప్లో ఉంటుందండి. దాని బార్ కానీ క్వాలిటీ కానీ స్కిన్ క్వాలిటీ కూడా అలా వద్దండి. దీనికి టెన్ డేస్ టైం ఉందండి ఇంకా. చూడండి ఇక్కడ బిన్ని ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు ఇస్తుంది బిన్ని. ఆరు పళ్ళ మీద ఉందండి. సెకండ్ యాక్టివేషన్ బిన్ని బిన్ని అండి. వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇస్తుందండి. సంవత్సరం అవుద్ది పాలు పచ్చేసిందండి. Full quality, number one quality అండి. చాలామంది బిన్ని అడుగుతున్నారు, ఈ ట్రిప్లో తెచ్చాను శాంపుల్కి. చూడండి ఇది కూడా డెలివరీ అవడానికి పదిహేను రోజులు పడుతుంది. ఫుల్ క్వాలిటీ చూడండి. ఇది కూడా సెకండ్ యాక్టివేషన్, ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు ఇస్తుంది. ఆరు పళ్ళ మీద ఉందండి. ఫుల్ క్వాలిటీ అండి. చూడండి బుర్ర క్వాలిటీ కూడా చూడండి, అలాగా మంచి టాప్ లెవెల్లో ఉంటుంది. డైలర్ ఈ గేదె ఇది చూడండి. ఈ గేదె కూడా పది లీటర్లు అవుద్దండి రోజు మీద గేదె. సెకండ్ యాక్టివేషన్ Murrah అండి. చూడండి దాని బుర్ర క్వాలిటీ కానీ. ఇది గ్రేడ్ Murra అండి. దీన్ని గ్రేడ్ Murra అంటారు దీన్ని. క్వాలిటీ చాలా బాగుంటుంది దీన్ని కూడా, స్కిన్ క్వాలిటీ. పాలు చూసుకొని మూడు పూటలో తోలుకెళ్ళచ్చు దీన్ని. చూడండి క్వాలిటీ, బుర్ర క్వాలిటీ కానీ. దూడ కూడా దాన్ని పేయి దూడండి, మంచి క్వాలిటీ గల దూడ.
చ చ.
కర్రీ కూడా మంచి హైటు, బారు, మలుగు స్టైలు చాలా బాగుంటుందండి దాన్ని. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అలాగే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రపల్లి గ్రామం అండి మాది. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఐదు గేదెలు తీసుకుంటే డీజిల్ కావాలండి, ఆరు గేదెలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఎక్కడైనా సరే. అలాగే నిన్న బద్వేలు తీసుకు బద్వేలు నుంచి వచ్చారండి, పదమూడు ఆటలు తీసుకున్నారు మా దగ్గర. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. రెండు బళ్ళు పెట్టి ఎక్కించి పంపించాను రాత్రి. పూటకి ఎనిమిది లీటర్లు ఇచ్చి కెపాసిటీ బర్రెలు తీసుకున్నారు. వచ్చారు, రెండు రోజులు ఉన్నారు, మన రూమ్లో ఉన్నారు, పాలు చూసుకున్నారు, అన్నీ అన్నీ చూసుకుని డబ్బులు పే చేసి బర్రెలు పట్టుకెళ్ళారు. ఇందాకే డెలివరీ అయినాయి అంటే అయ్యి ఫోన్ చేశారు నాకు, దింపేసామండి గేదెలు అని చెప్పి. అలాగే మా దగ్గర డైరెక్ట్గా వస్తే మేము అన్ని సౌకర్యాలు కల్పిస్తాం మీకు, ట్రాన్స్పోర్ట్ విషయంలోనే కలుగుతుంది. అలాగే ఏ పదివేలు పదిహేను వేలు తగ్గించేస్తాం మేము, అన్నీ ఉంటాయండి. ఏది గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసే అవసరం ఉండదు, వాళ్ళు చెప్పింది మీరు కొనుక్కుంటారు, దాని గురించి మేము పెద్ద పట్టించుకోము. మా దగ్గర డైరెక్ట్గా వస్తే కనుక ఏ బరి రేట్ అనేది దాని గురించి మేము చెప్తాం, మీకు ఇష్టం ఉంటే తీసుకుంటారు, లేకపోతే లేదు. ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుంటాం. అలాగే మళ్ళీ అడ్రస్ మళ్ళీ చెప్తున్నాను, తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అండి మాది. నా పేరు వచ్చి రాజా, dairyfarm పేరు వచ్చి రాజా రాంబాబు dairyfarm, నాన్నగారి పేరు మీద ఉంటుందండి dairyfarm పే dairyfarm వచ్చి. అలాగే ప్రతి గేదె గురించి కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది మీకు అంగీకారం అయితేనే తీసుకుంటారో లేదా లేదు. అలాగే పాలు కూడా మా దగ్గర ఎప్పుడు పాడి గేదెలు ఎనిమిది తొమ్మిది ఉంటాయండి, అక్కడ రెండు పాకల్లో ఎప్పుడు ఉంటాయి, ఎనిమిది తొమ్మిది పాడి గేదెలు ఎప్పుడు ఉంటాయి. మీరు పాలు చూసుకోవడం కూడా మీరు ఎక్కడ ఉండక్కర్లేదు, మన రూమ్ పక్కనే మన రూమ్లో ఉండి పాలు చూసుకోవచ్చు ఎప్పుడు కూడా. బయటికి ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం ఏమి ఉండదు. ఫుల్ క్వాలిటీ ఉంటాయి ఇప్పుడు కూడా, ఏ వన్ క్వాలిటీ ఉంటాయి. పాకల్లో కూడా మా దగ్గర ఎప్పుడు ఎప్పుడు పాడి గేదెలు పది గేదెలు ఎప్పుడు ఉంటాయండి పాడి కూడా.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.